వ్యవసాయ రంగాన్ని పూర్తిగా డిజిటలైజ్ చేసి ప్రభుత్వం నుంచి రైతులకు కావాల్సిన సమాచారం కానీ, భూమికి సంబంధించిన వివరాలు కానీ, కేంద్ర ప్రభుత్వ పథకాలు కానీ వారికి తెలిసే విధంగా కేంద్ర ప్రభుత్వం ఫార్మర్ రిజిస్ట్రీ కార్యక్రమాన్ని ప్రారంభించిందని దుబ్బాక మండల వ్యవసాయ విస్తరణాధికారి ప్రవీణ్ కుమార్ తెలిపారు. సిద్దిపేట జిల్లా దుబ్బాకలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. మండలంలోని రైతులందరూ తమ ఆధార్ కార్డు, పాస్ పుస్తకాలను వ్యవసాయ శాఖ అధికారులకు అందజేస్తే వాటి ఆధారంగా ఫార్మర్ రిజిస్ట్రీ చేయడం జరుగుతుందన్నారు. ఫార్మర్ రిజిస్ట్రీ ద్వారా 14 నెంబర్లతో విశిష్ట సంఖ్యని రైతులకు కేటాయించుతున్నట్లు తెలిపారు. దీని ద్వారా రైతుకు వ్యవసాయ పరంగా ఎలాంటి సమాచారం ఉన్నా నేరుగా అందజేయడం జరుగుతుందన్నారు. కార్యక్రమంలో మండల వ్యవసాయ అధికారులు, స్థానిక రైతులు పాల్గొన్నారు.
దుబ్బాక మండల రైతు సోదరులకు నమస్కారం. మన దుబ్బాక మండల రైతులు ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనే కార్యక్రమాన్ని మనం ఈ అన్ని రైతు వేదికల్లో స్టార్ట్ చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే రైతుల యొక్క వివరాలను కేంద్ర ప్రభుత్వ స్థాయిలో నమోదు చేసి డిజిటలైజేషన్ చేసే కార్యక్రమం అన్నట్టు. దీని ద్వారా రైతులకు భూమి ఉన్న ప్రతి రైతుకు 14 అంకెల విశిష్ట సంఖ్యను కేటాయించడం జరుగుతుంది. భూమి ఉన్నటువంటి రైతు ఎవరైతే ఉన్నారో వారి రికార్డులన్నీ మనం ఈ కేంద్ర ప్రభుత్వ శాఖ దగ్గర వారి వివరాలన్నీ నమోదుపరచడం జరుగుతుంది. దానికోసం సంబంధిత ఏఈఓలు రైతులకు ఫోన్లు చేసి వారి యొక్క వివరాలు సేకరించడం జరుగుతుంది. రైతులు ఈ నమోదు చేసుకోవాల్సినటువంటి రైతులు ఆధార్ కార్డు నెంబర్, పట్టా పాస్బుక్ నెంబరు, అట్లాగే ఓటీపీ ఏదైతే మొబైల్ నెంబర్ వస్తుందో ఆ మొబైల్ నెంబర్ తీసుకొని సంబంధిత వ్యవసాయ విస్తరణ అధికారిని కలిసి సంప్రదించడంతో అప్పటికప్పుడే ఒక 2 నిమిషాల్లో వారికి సంబంధించిన ఫార్మర్ రిజిస్ట్రేషన్ చేయడం జరుగుతుంది. ఫార్మర్ రిజిస్ట్రేషన్ తర్వాత ఆ రైతుకు రైతు మొబైల్కు ఆ విశిష్ట సంఖ్య అనేది వస్తుంది. ఈ నంబర్ అనేది పర్మనెంట్ రిజిస్ట్రీగా ఉంటుంది. ఇది కేంద్ర స్థాయిలో కానీ రాష్ట్ర ప్రభుత్వ స్థాయిలో కానీ పలు ప్రభుత్వ పథకాలు, పిఎం కిసాన్ కానీ, వడ్ల కొనుగోలు కానీ, పంటల నమోదు కానీ ఇవన్నిటికీ అనుసంధానంగా ఉండే విధంగా ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది మనం ప్రభుత్వం స్టార్ట్ చేయడం జరిగింది.